ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో మనం చేసే పరిహారాలు, పూజలు, స్విచ్ బోర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్, బీజ మంత్రాలు, లా ఆఫ్ అట్రాక్షన్స్, మేనిఫెస్టేషన్స్ ఇలాంటివన్నీ కూడా చాలా చాలా మంచి గొప్ప ఫలితాన్ని మనకు అందిస్తూ ఉన్నాయి. అలాగే ఈరోజు షష్ఠి అండి. ఈరోజు షష్ఠి పూజలు అనేది ఎక్కువగా తమిళనాడు అనేది ఎక్కువగా జరుపుకుంటున్నారు. అలాగే మన ఆంధ్రాలో కూడా షష్ఠిని జరుపుకునే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. సుబ్రహ్మణ్య స్వామిని ఎంతో ప్రీతికరంగా ఆరాధించి ఆయన అనుగ్రహాన్ని పొంది ఎలాంటి దోషాలు లేకుండా, అలాగే అప్పుల బాధలు, రుణ బాధల నుంచి స్వామిని పూజించి స్వామివారి మంత్రాన్ని జపించడం వల్ల వీటన్నింటి నుంచి కూడా మనం బయటపడవచ్చు. ఈరోజు షష్ఠి, పైగా కార్తీక నక్షత్రం కూడా, ఈ రెండు కలిసి వచ్చిన రోజుగా ఈరోజు బుధవారం. ఇంకా అద్భుతమైనటువంటి బుధ భగవానుడికి ఎంతో ఇష్టమైనటువంటి తేదీ ఐదు. ఐదో తేదీ అంటే ఐదో స్థానంలో బుధుడు ఉంటాడు కాబట్టి మన వారాహి అమ్మవారికే కాదండి, బుధుడికి కూడా చాలా చాలా ప్రముఖమైనటువంటి ఆ సంఖ్య అనేది చాలా ప్రాధాన్యం అన్నమాట. కాబట్టి ఐదో తేదీ, అందులో బుధవారం ప్లస్ షష్ఠి ప్లస్ కార్తీక నక్షత్రం కాబట్టి ఈ రోజున ఒక చిన్న పరిహారాన్ని మీతో షేర్ చేయబోతున్నాను. ఇది ఎందుకోసము అంటే, మనం ఏదైనా సరే కోరుకున్నప్పుడు అది మనకు తప్పకుండా నెరవేరాలి. అలాగే అప్పుల బాధల నుంచి, రుణ బాధల నుంచి మనం విముక్తులు అవ్వడం కోసం ఈ చిన్న పరిహారము, ఆ పరిహారంతో పాటు ఒక చిన్న మంత్రం కూడా. అది చాలా చాలా పవర్ఫుల్ మంత్రం అండి. ఐదు అక్షరాల మంత్రం అయినా కూడా చాలా పవర్ఫుల్ అయిన మంత్రం అన్నమాట. కాబట్టి తప్పకుండా ఈ ఐదు అక్షరాల మంత్రాన్ని, ఈ చిన్న పరిహారాన్ని మనం ఈరోజు రాత్రి పన్నెండు లోపు చేయగలిగితే గనక ఖచ్చితంగా మనకు రిజల్ట్ అనేది కొద్ది సమయంలోనే తెలిసిపోతుంది. కాబట్టి అది ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి అనేది ఈరోజు వీడియోలో మీతో పూర్తిగా షేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇక కొంచెం సపోర్ట్ చేయండి. వీడియోలోకి వచ్చేస్తే ఆ పరిహారానికి కావాల్సిన వస్తువులు ఏంటి అంటే, ఒకే ఒక తమలపాకు అండి. తమలపాకు అనేది తీసుకోవాలి. ఆ తమలపాకు తీసుకొని ఆ తమలపాకుని ఒక పళ్ళెంలో పెట్టుకోవాలి. రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ అవి ఏవి లేవంటే కూడా మీరు దేవుడి దగ్గర ఉపయోగించే ఏదైనా ప్లేట్ కావచ్చు. ఆ ప్లేట్ మీద అనేది పెట్టుకొని దీనిపైన సుబ్రహ్మణ్య స్వామికి చాలా ఇష్టమైనటువంటి, సుబ్రహ్మణ్య స్వామికి మనం ఎక్కువగా వాడేటువంటి ముగ్గు అంటే స్టార్ అనే గుర్తు అనేది సుబ్రహ్మణ్య స్వామికి ఎక్కువగా మనం వాడుతూ ఉంటాం. లక్ష్మీదేవికి మనం ముగ్గు అష్టదళ ముగ్గు ఎలా వేస్తామో అలాగే సుబ్రహ్మణ్య స్వామికి కూడా స్టార్ అనే ముగ్గు అనేది ఎక్కువగా ఉపయోగించి మనం చేస్తూ ఉంటాం. ఆ స్టార్ అనేది వేయాలి. దేంతో వేయాలి? ఒక ఆకు అనేది నీట్గా ఒక తమలపాకు కాడతో సహా ఉన్న తమలపాకు అనేది తీసుకొని దాన్ని శుభ్రంగా కడుక్కొని పన్నీరుని కుంకుమతో కలిపి ఆ కలిపిన కుంకుమతో తమలపాకు పైన స్టార్ అనే గుర్తు అనేది వేసుకోవాలి. అలా వేసుకున్న ఆ తమలపాకు మీద నెయ్యి దీపం అనేది వెలిగించాలండి. నెయ్యి దీపం అనేది మన ఇంట్లో వెలుగుతున్నంతసేపు కూడా మన ఇంట్లో ఒక పాజిటివ్ వైబ్స్ అనేది ఏర్పడతాయి. నెయ్యి దీపం మన ఇంట్లో ఎప్పుడు వారానికి ఒక్క రోజైనా సరే వెలిగించుకున్నట్లయితే మన ఇల్లు అనేది లక్ష్మీ కటాక్షంతో నిండిపోతుంది. మనం ప్రతిరోజు కూడా నెయ్యి వాడలేకపోవచ్చు, కానీ వారానికి ఒక్క రోజైనా సరే నెయ్యి దీపం వెలిగించడం వల్ల ఇంట్లోని కళ కాంతి అనేది పది రెట్లు ఎక్కువైపోతుందన్నమాట. అలా వెలిగించాలి. దాని పక్కనే ఆరు పచ్చగా ఉండేటువంటి యాలకులు అనేటివి ఆ తమలపాకు పైన దీపం పక్కనే ఉంచుకోవాలి. ఇలా ఈ రాత్రి అంతా కూడా అలాగే ఉంచేయాలండి. దీనితో పాటు మీరు ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని ఒక ఐదు సార్లు అనేది చెప్పుకోవాలి. ఈరోజు ఐదు అంటే బుధుడు ఐదవ స్థానంలో ఉన్నాడు, ఐదవ తేదీ. అలాగే మన వారాహి అమ్మకు కూడా పంచమి అంటే ఐదవ నంబర్ అనేది చాలా విశేషం కాబట్టి ఐదు సార్లు అనేది మీరు చెప్పుకోగలిగితే సరిపోతుంది. ఐదే ఐదు సార్లు ఈ మంత్రాన్ని చెప్పుకొని మీరు ఏదైనా సరే ఈ యొక్క భూములు మీరు కొనాలనుకున్నా కానీ మీ మీరు ఉన్న ఇంటి స్థలాన్ని అమ్మేసి వేరొక దగ్గర మీరు ఇల్లు కొనాలి అనుకుంటున్నా కానీ, లేదంటే మీరు ఎక్కడైనా ఇల్లు కడుతూ ఉండి ఆటంకాలు ఏర్పడి ఆ ఇల్లు కట్టడం ఆగిపోయి ఉన్నా కూడా, స్థలానికి సంబంధించి బట్టి ఎటువంటి ఆటంకాలు ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగించేసి మీకంతా కూడా అనుకూలమైన పరిస్థితి అనేది ఏర్పడుతుంది. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోయి మీ పనులు అనేటివి చక్కగా జరిగి మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకోవడం కానివ్వండి, మీరు ఏదైనా ఇల్లు కొనుక్కోవాలి అనుకున్నప్పుడు ఒక స్థలాన్ని కొంటున్నప్పుడు ఎటువంటి ఆకాలున్నా ఆటంకాలు ఉన్నా కూడా అవన్నీ తొలగిపోయి ఆ ఇంటి స్థలాన్ని అంటే ఆ ఫ్లాట్ని మీరు ఏ విఘ్నాలు లేకుండా కొనటం, రిజిస్ట్రేషన్ కావటం ఇలాంటి పనులన్నీ కూడా చకచకా జరిగిపోతాయి. కాబట్టి ఈ షష్ఠి, ఈ కార్తీక నక్షత్రం రోజున తప్పకుండా ఈ పరిహారంతో పాటు ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని కూడా ఐదే ఐదు సార్లు చెప్పుకోండి ఫ్రెండ్స్. ఆ మంత్రాన్ని మీరు చెప్పుకున్నా సరిపోతుంది. ఈ పరిహారాలన్నీ మేము చేయలేమండి, మేము ఇంటి దగ్గర లేము, హాస్టల్స్లో ఉన్నాము, లేదంటే వేరే దూరంగా ఏదైనా ఊరిలో ఉన్నాము, కానీ మాకైతే ఇలాంటి సమస్యలన్నీ కూడా ఉన్నాయి, ఈ సమస్యలన్నీ కూడా మాకు తొలగిపోవాలి, సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుగ్రహం మేము కూడా పొందాలి అనుకున్న వాళ్ళు ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని ఒక ఐదు సార్లు చెప్పుకున్నా సరిపోతుంది. మీ సమస్యలన్నింటినీ కూడా స్వామివారికి విన్నవించుకొని ఈ మంత్రాన్ని మీరు ఐదు సార్లు చెప్పుకుంటే మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. సుబ్రహ్మణ్య స్వామి చాలా చాలా పవర్ఫుల్ అండి. తప్పకుండా మీ ఆటంకాలని, మీ దోషాలు, మీ పనిలో మీకు ఏర్పడ్డటువంటి విఘ్నాల్ని అన్నింటినీ తొలగించి మీ పనులు సజావుగా జరిగి మీరు విజయం పొందే విధంగా స్వామివారి అనుగ్రహం అనేది మీకై పూర్తిగా మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఆ మంత్రం ఏంటనేది స్క్రీన్ పైన ఇస్తాను, దాన్ని ఒక స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, లేదంటే ఒక్కసారి అనుకుంటే సరిపోతుందండి. చాలా చాలా పవర్ఫుల్ అయిన మంత్రం శరవణ భవ, శరవణ భవ, శరవణ భవ. సుబ్రహ్మణ్య స్వామి యొక్క చాలా చాలా అద్భుతమైన మహిమాన్వితమైన మంత్రం. ఈ మంత్రాన్ని తప్పకుండా ఈరోజు రాత్రి పన్నెండు లోపు కూడా ఈ పరిహారం అనేది చేయగలిగితే చేసి, చేయలేని వారు ఈ మంత్రాన్ని చెప్పుకోండి, సరిపోతుంది. అప్పుల బాధలు, రుణ బాధలు అన్నీ కూడా తీరిపోతాయి. కాబట్టి ఈ వీడియో కనుక ఖచ్చితంగా మీ కంట పడిన వెంటనే కూడా ప్రయత్నించండి ఫ్రెండ్స్, తప్పకుండా విజయం సాధిస్తారు. ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.